హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం త్రీ బిహెచ్కే అంటే ఇంతకుముందు అయితే మనం అది బిల్డింగ్ మొత్తం అయితే సేల్కి పెట్టడం జరిగింది, బ్యాంక్ ఆప్షన్లో వచ్చిన ప్రాపర్టీ అనేది. అయితే ఏంటంటే అందులో రెండు ఫ్లోర్స్ వేరే వాళ్ళు తీసుకుంటున్నారండి. ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్, అంటే అది పడమర ఫేస్ నుంచి కూడా ఎంట్రన్స్ అయితే ఉంది. ఫస్ట్ ఫ్లోరు ప్రాపర్టీ అయితే మనకి ఇందులో త్రీ బిహెచ్కే అయితే ఉంది. ఇది ఫ్లోర్ వైజ్ అయితే లెక్కేసుకోవచ్చు. పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి టోటల్గా. ప్లింత్ పదిహేను వందల దాకా అయితే ఉంటుంది విత్ కార్ పార్కింగ్. అయితే లిఫ్ట్ అయితే ప్రొవిజన్ అయితే ఉంది. లిఫ్ట్కి సంబంధించి ముగ్గురు కలిపి అయితే మనం అడిషనల్ వేసుకొని చేయించుకోవాలి మధ్యలో, ఎందుకంటే బిల్డర్ కన్స్ట్రక్షన్లో ఆపారు కాబట్టి ఆ ప్రాపర్టీ ఏంటంటే మధ్యలో ఆగింది, అది ఆక్షన్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు అదేంటంటే సేల్ చేయడానికి అయితే వచ్చింది. అయితే బ్యాంకర్ ప్లస్ ఓనర్ ఇద్దరు కలిపి సేల్ చేస్తేనే అది లీగల్గా అయితే చెల్లుద్దండి, లేకపోతే ఎందుకంటే ఓనర్ అయితే అబ్జెక్షన్ అయితే పెడతారు. సో కాబట్టి ఓనరే మనకి డైరెక్ట్గా రావడం, తర్వాత బ్యాంకర్ కూడా రావడం, ఇద్దరు కలిపి సేల్ చేస్తా ఉన్నారు కాబట్టి మనం ఈ ప్రాపర్టీ అయితే టేకప్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రాపర్టీ మనకి త్రీ బిహెచ్కే అండి. నేను చాలాసార్లు అయితే చూపించాను ఈ ప్రాపర్టీని. మీరు చూస్తుంది పడమట టైం హాస్పిటల్, మన గద్దె రామ్మోహన్ రావు గారి ఆఫీస్కి ఆనుకొని ఉన్న ఫ్లాటే, ఇల్లే అనమాట. అయితే ఇది రోడ్డు చూపు ఉంటుందండి, తూర్పు ఫేసు, మొత్తం ఇల్లంతా రోడ్డు చూపు అయితే ఉంటుంది, తూర్పు వైపు అయితే ఉంది, రోడ్డు చూపు అయితే ఉంటుంది. సో అది ఒకసారి అయితే గమనించగలరు రోడ్డు చూపు. అయితే అపార్ట్మెంట్ సెగ్మెంట్కి వెళ్తే కనుక రోడ్డు చూపు అయితే వర్తింపు అయితే జరగదనమాట. చాలామంది అయితే రోడ్డు చూపు పట్టించుకోరు అది అపార్ట్మెంట్ సెగ్మెంట్ లెక్క అయితే. సో ఇప్పుడు మనం ఇది అపార్ట్మెంట్ సెగ్మెంట్ లెక్కే వస్తుంది కాబట్టి మీరు అది ఒకసారి అయితే గమనించగలరు ఈ విషయాన్ని అయితే. ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి అయితే ఆ ప్రాపర్టీ అయితే చూద్దాం, మీకు చూపిస్తాను. ఇది ప్రాపర్టీ అండి, మీరు చూస్తున్న ప్రాపర్టీ. ఇది రోడ్డు చూపు ఉంటుందండి ఈ ప్రాపర్టీకి. ఇందులో మీకు కనబడుతున్న ఫస్ట్ ఫ్లోర్ సేల్కి అయితే చేద్దామంటున్నారు, త్రీ బిహెచ్కే లెక్క. రేట్ వచ్చి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది, లిఫ్ట్ అయితే పెట్టించుకోవాలి. లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇచ్చారు, మీరు చూస్తున్నారు కదా, లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉంది, లిఫ్ట్ పెట్టించుకోవాలి. ముగ్గుల మీద కలిపి లిఫ్ట్ పెట్టించుకోవాల్సి వస్తుందండి. కింద మనకి కార్ పార్కింగ్ అయితే రాస్తారండి, కార్ పార్కింగ్ కూడా వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అయితే మీకు మొత్తం మీద ఎనభై ఎనిమిది గజాలు అయితే ఇస్తారండి. ఎయిటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అయితే మీకు అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుంది. మనకి ఇక్కడ గజమే అరవై ఐదు వేల రూపాయలు మార్కెట్ రేట్ అయితే ఉందండి. వాస్తవంగా ల్యాండ్ కాస్ట్కే మీకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే రావడం జరుగుతుంది. యాభై ఐదు లక్షల రూపాయలు ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారండి, నెగోషియబుల్ అయితే లేదు. యాభై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకైతే బ్యాంకర్ అండ్ ఓనర్ ఇద్దరు కలిపి సేల్ చేస్తున్నారు.
ఇది వచ్చేసరికి బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట, చూసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. దానికి అటాచ్డ్ వాష్రూమ్ ఇస్తారు. ఇటువైపు గృహప్రవేశం అయితే ఏమీ జరగలేదండి. అప్పుడు కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్లో ఆగిపోయింది కానీ అట్లాగైతే ఉంది. కొంత రిపేరింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాలి, పెయింటింగ్స్ రిపేరింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాలి. ఇది ప్యాసేజ్ అండి. ఈ ప్యాసేజ్కి ఆనుకుని మనకి రెండు రూమ్స్ ఉంటాయి. ఇది ఒక బెడ్రూమ్, అదొక బెడ్రూము. అండ్ కామన్ వాష్రూమ్ ఇచ్చారు దీనికి ఇటువైపు. ఇది ఒక బెడ్రూమ్ అండి, అదొక బెడ్రూము. మొత్తం మూడు బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ వరకు అయితే వస్తుందండి. టోటల్గా చూసుకున్నట్లయితే ఈస్ట్ ఫేస్ అయితే వస్తుంది ఫ్లాట్. మనకి లెఫ్ట్ వైపు నుంచి కనుక ఎంట్రన్స్ అయితే ఈస్ట్ వైపు అయితే వస్తుంది. మెట్ల నుంచి కనుక ఎంట్రన్స్ అయితే వెస్ట్ ఫేస్ అయితే వస్తుంది. అయితే మనకి ఫ్లాట్ ఈస్ట్ ఫేస్ అయితే ఉంటుందండి. బాల్కనీ మనకైతే ఈస్ట్ వైపు అయితే ఉంటుంది లిఫ్ట్ దగ్గరే. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. యాభై ఐదు లక్షల చొప్పున మీకు ఇది ఫ్లోర్ వైజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు ఆ ఏరియాలో floor wise three B H K flat అంటే దగ్గర దగ్గరగా ఎనభై లక్షల దాకా అయితే ఉంటుంది. అలాంటిది మనకి ఏంటంటే యాభై ఐదు లక్షలకే ఇస్తున్నారు. కొంత వర్క్స్ అయితే ఉన్నాయండి, ఆ వర్క్స్ అయితే చేయించుకోవాలి. ఎవరైతే గృహప్రవేశం అయితే చేయలేదో అండర్ కన్స్ట్రక్షన్లో నా బిల్డింగ్ ఆగింది కాబట్టి మనకి ప్రాపర్టీ మీకు
టమాటాలు తెచ్చాడు కూరగాయల
కూరగాయలు కాదు, మామూలుగా టిఫిన్ ఇడ్లీ ఇడ్లీ వేసి తీసుకొచ్చాను.
ఆగిపోయి ఉంది.
ప్రేమతో ఇడ్లీ తెచ్చాడు.
ఇప్పుడు మన కొంచెం మైనర్ రిపేర్ వర్క్స్ అయితే
దానికి
పెట్టా తిన్నావు కూడా.
చేయించుకుంటే బాగుంటుందండి. ఈస్ట్ వైపు ఉన్న ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్
టమాటాలు తెచ్చాడు అంటున్నాను, కూరగాయలు.
మనకి యాభై ఐదు లక్షల రూపాయలకైతే రావడం జరుగుతుంది. ఇది పడమట టైం హాస్పిటల్ మన గద్దె రామ్మోహన్ రావు గారి ఆఫీస్ ఆనుకొని ఉన్న బిల్డింగ్లో ఫ్లోర్ వైజ్ రావడం జరుగుతుంది. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. ప్లాన్ ఉంది ప్రాపర్టీకి. సో ఓనర్ కమ్ బ్యాంకర్ ఇద్దరు కలిపి సేల్ చేస్తున్నారు. గమనించాల్సిన విషయం, ఇద్దరు కలిపి చేస్తారు. ఇద్దరు కలిపి చేస్తేనే మీకు ఈ ప్రాపర్టీ అయితే వర్తబుల్ అవుతుందండి. లేకపోతే ఆయనకి అన్డివైడెడ్ షేర్ అరవై గజాలు అయితే కింద ఉంది కాబట్టి ఆయన అబ్జెక్షన్ అయితే పెడతారు. కాబట్టి వీళ్ళిద్దరు కలిపి ఒక నిర్ణయానికి వచ్చి చేస్తున్న ప్రాపర్టీ ఇది.
తగ్గిందా జ్వరం? తగ్గిందా? తగ్గిందా?
యాభై ఐదు లక్షల రూపాయలు అయితే ఈ ఫ్లోర్ వైజ్ అమ్ముతున్నారండి. అండ్ పై రెండు ఫ్లోర్స్ అయితే అయిపోయాయి, సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్ అయితే అయిపోయాయి. ఫస్ట్ ఫ్లోర్ మాత్రం ఉంది.
దిష్టి దీనికే తగ్గింది బాగా.
సో ఫస్ట్ ఫ్లోర్లో ఎవరైతే ఒక ఫ్లోర్ వైజ్ ఫ్లాట్ అయితే చూస్తున్నారో ఒకసారి గమనించండి. రోడ్డు చూపు ఉంటుందండి ప్రాపర్టీకి. మొత్తం అయితే ప్రాపర్టీ రోడ్డు చూపు అయితే ఉంటుంది.
బాగుంది.
సో ఇది
చేయలేదు బయట వాళ్ళు ఆడికి
ప్రాపర్టీ అయితే ఇదండి, బెస్ట్ ప్రాపర్టీనే. అయితే ఈ ప్రాపర్టీ ఏంటంటే లోన్ కూడా పెట్టి మనం పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. లోన్ అయితే మీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే వస్తుంది. బ్యాంకర్తో మాట్లాడుకొని లోన్ కూడా పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ లోన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉందంటే కనుక మీకు ఫ్లోర్ వైజ్ ఈ పడమటలో ఈ టైం హాస్పిటల్ వైపు ఫ్లోర్ వైజ్ ఫ్లాట్ కావాలి అనుకుంటే మాత్రం ఒకసారి సంప్రదించండి. సంప్రదించినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ ఫస్ట్ విజిటింగ్ చేపిస్తారు. ఆ తర్వాత ఎట్లా ప్రొసీజింగ్ చేయాలి ఏంటి అండ్ ఓనర్తో డిస్కషన్ అండ్ బ్యాంకర్తో డిస్కషన్ అనేది మాట్లాడదాం. సో ఇద్దరిని కూర్చోబెట్టి మనం మాట్లాడుకొని ప్రొసీడింగ్ అయితే అవుదామండి. ఇది ఏంటంటే ఇద్దరు ఉండాలి, ఓనర్ ప్లస్ బ్యాంకర్ ఇద్దరు కలిపి సేల్ చేస్తేనే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. లేదు అనుకుంటే మాత్రం ప్రాబ్లమాటిక్ అయితే క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంది ఓనరు.
ఫోటోలు చలానా వచ్చినాయి, ఫోటోలు పెట్టు.
సో అది ఒకసారి అయితే మీరు గమనించగలరని నోటీస్ అయితే చేస్తున్నాను. సో ఇద్దరిని కూర్చోబెట్టి ఇద్దరితో మాట్లాడుకొని డిస్కస్ చేసుకొని చేసే ప్రాపర్టీ అండి ఇది.
ఫోటోస్ దగ్గర పెట్టేస్తే అది వస్తుంది.
సో ఒకసారి అయితే గమనిస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ సారీ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు పడమట టైం హాస్పిటల్ దగ్గర ఉన్న ప్రాపర్టీ అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. Thank you thank you for watching. S B S Nazeer.
చెప్పా, సచివాలయం ఖాళీ అయింది, నీకు అర్థమైందా?